అది కళ్యాణ లక్ష్మి చెక్ అయినా, shaadi mubarak అయినా, సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ అయినా, ఏ చెక్ అయినా నా చేతుల మించే నడవాలి. నా చేతుల మించి ఇస్తేనే అది వ్యాలిడ్. నా సంతకం లేకుండా, నా నా ప్రమేయం లేకుండా ఏ అధికారి కానీ ఏ నాయకుడు కానీ ప్రజలకు లబ్ధిదారులకు చెక్కులు ఇవ్వద్దు అనేది మొన్నటి వరకు ఉన్న సిద్ధాంతం. కానీ ఈరోజు ప్రజాపాలన వచ్చింది. రేవంత్ రెడ్డి సారథ్యంలో రెండోసారి రెండో ముఖ్యమంత్రిగా telangana కు ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి ప్రజాపాలన పేరుతోటి ప్రజలకు చేరువయ్యే ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నారు. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదు, నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు సైతం ప్రజలకు చేరువ అవ్వాలి, ప్రజల సమస్యలను తీర్చాలి, ప్రజా పరిపాలనను ప్రజల ముందుకు తీసుకువెళ్లాలనే ఒక దృఢ సంకల్పంతో ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఎమ్మెల్యేలు ముందుకు వెళ్తున్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో భాగంగానే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. మునుగోడు నియోజకవర్గ కేంద్రంలో కొంతమంది కళ్యాణ లక్ష్మి చెక్కులు ఏదైతే లబ్ధిదారులకు పంపిణీ కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం రోజే, అంటే పంపిణీ చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ ఒకటే ఒకటి చెప్పిండు, నా కోసం ఎప్పుడు కూడా లబ్ధిదారులను ఇబ్బంది పెట్టొద్దు, ఎమ్మెల్యే వస్తేనే చెక్కులు ఇవ్వాలి, ఎమ్మెల్యే ఉంటేనే చెక్కుల పంపిణీ చేస్తాం, అందుకోసం ఒక వెయ్యి చెక్కులను లేదంటే ఒక ఐదు వందల చెక్కులను ఒక దగ్గర పెట్టుకొని ఓ ఫంక్షన్ హాల్లో పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసి ఓ బహిరంగ సభలాగా దీన్ని నిర్వహించవద్దు, ఈ రోజు విడుదలైన చెక్కును లబ్ధిదారులకు ఈ రోజు పిలిపించి ఇచ్చేయండి, అది అధికారులు చేయాల్సిన పని, నేను ఎమ్మెల్యేగా నేను ప్రతి చెక్కుకు రావాల్సిన అవసరం లేదని చెప్పి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిండు అధికారులకు. ఇది నిజంగా కీలకమైన పరిణామం. గత రాష్ట్రంలో అంటే గత ప్రభుత్వంలో కనుక మనం చూస్తే ప్రతి చిన్న కాగితం ఇవ్వాలన్నా కానీ ఎమ్మెల్యే తప్పనిసరి ఉండాల్సిందే. ఎమ్మెల్యేలే అది ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. అధికారులను ఓ రకంగా చెప్పాలంటే ముప్పు తిప్పల పెట్టిరు గత పాలకులు. గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైనా సరే తమ ప్రమేయం లేకుండా ఇతర నాయకులు ఎవరైనా చెక్కులు కానీ ఇతరత్ర ఒక చిన్న దరఖాస్తు తీసుకున్నా కానీ వారిని నిద్ర పట్టకుండా చేసిరు గత పాలకులు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తీసుకుంటున్న నిర్ణయం, వ్యవహరిస్తున్న తీరు ప్రజల్ని ఎంతో సంతృప్తికరంగా చేస్తుందనేది మాత్రం తేటతెల్లమవుతుంది. మునుగోడు నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి ఇప్పటికే మద్యాన్ని మద్యం మహమ్మారిని ఊర్ల నుంచి తరిమి కొడతా, బెల్ట్ షాపులు ఒక్కటి కూడా లేకుండా చేస్తా, ఇందుకోసం ఏదైతే గ్రామం స్వచ్ఛందంగా బెల్ట్ షాపులను తొలగిస్తుందో ఆ గ్రామ అభివృద్ధి కోసం ఐదు లక్షల నిధులు ఇస్తానని ఒక సంచలన ప్రకటన ఏదైతే చేసిండో అప్పుడు మహిళలే స్వచ్ఛందంగా బయటికి వచ్చి రాజగోపాల్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిరు మొన్న. కానీ ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో రాజగోపాల్ రెడ్డి చేసిన ప్రకటన నిజంగా అటు అధికారులకు ఉపశమనం, ఇటు నాయకులకు ఉపశమనం, లబ్ధిదారులకు చెప్పలేనంత మేలు. ఎందుకంటే ఎమ్మెల్యే కోసం గంటల గంటల తరబడి వేచి చూడాల్సిన పని అవసరం లేదు. బయట హోటల్స్లో మధ్యాహ్నం అన్నం తిని ఎమ్మెల్యే రాక కోసం ఎదురు చూడాల్సిన పని లేదు. లేదంటే అధికారి వస్తే ఎమ్మెల్యే వస్తాడో రాడో తెలియదు, ఎమ్మెల్యే వస్తే అధికారి వస్తాడో రాడో తెలియదు. వీరిద్దరు వచ్చినప్పుడు లబ్ధిదారునికి అవకాశం ఉండాలి.
ప్రయాణ భత్యం, ఇలాంటి అనేకమైన సమస్యలు మొన్నటి వరకు ఉండే. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్న తీరు నిజంగా ప్రజలకు కొంత ఉపశమనం కలిగిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. సో ఇలా రాజగోపాల్ రెడ్డి చేసిన ప్రకటన నిజంగా ప్రజలు హర్షాతిరేకాలు వ్యతిరేక వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం మునుగోడు నియోజకవర్గంలో చూస్తున్నాం. అయితే రాబో రోజుల్లో మునుగోడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంతో పాటు ప్రజా పరిపాలనను మరింత చేరువ చేస్తా, ఏ కష్టమున్నా డైరెక్ట్ నా దగ్గరికి రండి అని చెప్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. సో రాజగోపాల్ రెడ్డి పనితీరు ఏ విధంగా ఉంటుంది అనేది అంటే ఒక నెల రోజుల పరిపాలనలో అనేక అంశాలు మనం చూసినాం. రాబో రోజుల్లో ఏ విధంగా వ్యవహరిస్తారనేది మాత్రం వేచి చూడాలి.